Hello, welcome back to my channel. ఈరోజైతే నేను ఆవాలాకు ఫ్రై చేసి చూపించబోతున్నాను మీ అందరి కోసం. నేను కూడా ఫస్ట్ టైమే చేయడము. దానికోసం ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకొని తిరుమాత గింజలు, ఎండుమిరపకాయలు, ఇష్టం ఉన్నోళ్ళు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు. పచ్చిశనగపప్పు, ఇంకా ఉల్లిగడ్డలు, కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర ఈరోజు లేదు కాబట్టి వేయలేదు. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆవాలాకును బాగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కడిగి పెట్టుకోవాలా ఒక 3-4 టైమ్స్. ఆ తర్వాత ఫస్ట్ మనం వేయించుకున్న ఆ ఉల్లిగడ్డల ఫ్రైలో కొంచెం పసుపు వేయండి, స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా అది వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఆవాలాకు బాగా కడుక్కోవాలి. కడిగి ఇంకా అందులో వేసేసుకొని పైన కొంచెం ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని మంచిగా కలుపుకోవాలి, కింద అది మొత్తం మిక్స్ అయ్యేటట్టు. కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని 5 మినిట్స్ సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఏం కదపనవసరం లేదు. 5 మినిట్స్ అలాగే మూత పెట్టి వదిలేస్తే మొత్తం మగ్గుతుంది. ఆ తర్వాత కావాలనుకున్న వాళ్ళు కొబ్బరి కూడా వేసుకోండి, ఎండు కొబ్బరి, పప్పుల పొడి అట్లా. నేనైతే ఓన్లీ తెల్లగడ్డ మాత్రమే వేసిన, అయినా కూడా చాలా బాగున్నది టేస్ట్. నేను అసలు ఆవాలాకి ఎట్లుంటుందో అనుకున్నా, ఎప్పుడు తినలేదు, కానీ ఫస్ట్ టైం చేసుకొని తిన్నాం కదా, చాలా బాగుంది. కంటి చూపుకు చాలా హెల్దీ అంటండి ఇది, తెలిసింది. అందుకే ఫస్ట్ టైం తెచ్చి చేసి చూశాను, బాగుంటే మళ్ళీ చేసుకుందాం అనేసి. చాలా బాగా వచ్చింది. ఇంకా కారము, ఉప్పు అన్ని టేస్ట్ చూసుకొని ఇంకేమైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం కారం వేసాను, ఓన్లీ తెల్లగడ్డ మాత్రమే వేసినండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చింది.